శంఖారావ ప్రచార కార్యక్రమంలా లేదు, మన విజయయాత్రలాగా ఉంది. దీనికి విచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవన్నీ చూస్తా ఉంటే మన లక్ష్యం ఏదైతే ఉందో యాభై వేల మెజార్టీ ఖచ్చితంగా
జూమ్ చేసుకో కొంచెం.
సాధించి తీరుతామని నాకు నమ్మకం కలుగుతా ఉంది. మనం ఒకటే లక్ష్యం పెట్టుకున్నాం, ఈసారి ఎన్నికల్లో మన గెలుపు, భవిష్యత్ ఎన్నికల్లో మనకు ఎవరైనా పోటీ పడాలంటే గజగజ వణికే పరిస్థితి రావాలా, అట్లాంటి మెజారిటీ మనం తెచ్చుకోవాలని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. రాయదుర్గం అంటే తెలుగుదేశం పార్టీకి కంచుకోట. అక్కడ ఎవరు నిలబడినా తెలుగుదేశం పార్టీ విజయాన్ని ఆపలేరు అనే ఒక భావన ఇప్పటికే రాష్ట్రమంతా కూడా వినిపిస్తా ఉంది. మొన్ననే లోకేష్ బాబు గారు వచ్చారు, ఒకటే మాట అన్నారు, అన్నాడు అత్యధికమైన మెజార్టీతో గెలవబోతా ఉన్నావు, చాలా సంతోషం, మీ నియోజకవర్గం చాలా బాగుంది, ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఆదరిస్తా ఉన్నారు, ఆశీర్వదిస్తా ఉన్నారు, అఖండమైన మెజార్టీతో నిన్ను గెలిపించుకుంటా ఉన్నారని చెప్పి వెళ్ళడం జరిగింది. ఎందుకు ఈ వాతావరణం వచ్చిందంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య కాలంలో మనం పడిన శ్రమ, మనం చేసిన అభివృద్ధి, అంతవరకు అనేక మంది ఎమ్మెల్యేలున్నా ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ పోయినారు తప్ప ఎప్పుడు కూడా వందలు వేల కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది లేదు. నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు తీసుకొచ్చాం. రాయదుర్గం రూపురేఖలను మార్చాం. లక్ష ఎకరాలకు సాగునీళ్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఇక్కడే మీకు ఉంతకల్లు నేమకల్లు మధ్యలో ఐదు టీఎంసీల సామర్థ్యంతో ఒక డ్యామ్ కట్టాలని ప్రతిపాదన చేశాం. నిజంగా డ్యామ్ వస్తే పులకుర్తి సస్యశ్యామలమైతాది. రైతు సోదరులందరూ కూడా ఆలోచన చేయాలా, మీరెవరూ నన్ను అడగలేదు, కానీ ఈ ప్రాంతం బాగుపడాలంటే, రైతులు బ్రహ్మాండంగా పంటలు పండించాలంటే నీళ్లు అవసరం. ఆ నీళ్లు తీసుకొచ్చి ఇస్తే మా రైతులు వాళ్ళ పొలాల్లో బంగారం పండిస్తారు. కాబట్టి వాళ్లకు నీళ్లు ఇవ్వాలనే సంకల్పం తీసుకొని లక్ష ఎకరాలకు సాగునీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి మనం ఆ రోజు ప్రణాళిక రచించాం.
జీడిపల్లి భైరవానితిప్ప ప్రాజెక్టు వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్టు, పద్దెనిమిది కిలోమీటర్లు కాలువ కూడా తవ్వాం. దీనికి కూడా డిపిఆర్ అంతా కూడా రెడీ అయిపోయింది. కానీ దురదృష్టం మనం అధికారం కోల్పోయినాం. వైసీపీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటైంది. కనీసం ఆ పేపర్లు తీసి చదువుకునే ఓపిక కూడా ఎవరికీ లేదు. ఏం చేశాడు కాలవ శ్రీనివాసులు, ఎందుకు ఇక్కడ డ్యామ్ కట్టాలనుకున్నాడు, ఏమి దాని పరిస్థితి అని కనీసం ఆ పేపర్లు తిరిగేసింటేనా వాళ్ళల్లో ఒక చలనం వచ్చేది, ఖచ్చితంగా డ్యాముకు శంకుస్థాపన జరిగేది. కానీ ఈ ఐదు సంవత్సరాల కాలంలో ఒక్క అడుగు కూడా అభివృద్ధిలో ముందుకు పడలేదు. దానివల్ల ఆగిపోయిన అభివృద్ధి మళ్ళా మనతోనే కొనసాగింపు జరగాలి తప్ప ఈ వైసీపీ అవినీతి ప్రభుత్వం, అసమర్థ ప్రభుత్వం, రైతు ద్రోహి ప్రభుత్వం ఏమీ చేయలేదు రైతులకు, బీసీలకు, దళితులకు, మైనార్టీలకు అనే విషయాన్ని మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే బీసీలకు, మైనార్టీలకు, దళితులకు, ఎస్సీలకు అందరికి కూడా న్యాయం జరుగుతుంది. అనేక కార్యక్రమాలు కార్పొరేషన్ల ద్వారా సబ్సిడీ లోన్లు కానీ, భూములు కొనిచ్చే కార్యక్రమాలు కానీ అనేకం చేశాం మనం. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత అవన్నీ కూడా ఇరవై ఏడు దళిత సంక్షేమ పథకాలను ఆపేశాడు. మొత్తం నూట ఇరవై ఐదు దాకా సంక్షేమ పథకాలను నిలిపివేసి తూతూ మంత్రంగా అమ్మఒడి అదని ఇదని ప్రజల్ని మభ్యపెడతా ఉన్నాడు. ఈరోజు మన సార్ చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్తా ఉన్నాడు, జగన్మోహన్ రెడ్డి ఆ రోజు ముగ్గురు పిల్లలున్నా అమ్మఒడి ఇస్తారన్నాడు, కానీ ఈ రోజు ఒకరికే ఇస్తా ఉన్నాడు. మనం వస్తే ముగ్గురున్నా నలుగురున్నా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుందని చాలా స్పష్టంగా మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. అదే కాకుండా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి ఉచితంగా ఇవ్వబోతా ఉన్నాం. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు ఇస్తా ఉన్నాం. అట్లాగే బీసీలు అయితే యాభై ఏళ్ళు నిండిన వాళ్ళందరికీ కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వబోతా ఉన్నాం. ఇది చరిత్రని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. ఇట్లా అనేక రకాలు రైతులకు ఇరవై వేలు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్ లో పడే కార్యక్రమం వస్తుంది. ఇన్ని మంచి పనులు చేస్తున్న చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించాలా వద్దా ఒక్కసారి ఆలోచన చేసుకోమని మీ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి కాకపోతే ఈ రాష్ట్రాన్ని ఎవరు కూడా కాపాడలేరు, ఈ రాష్ట్ర ప్రజలను ఎవరు కూడా రక్షించలేరు. కాబట్టి రాష్ట్రం బాగుపడాలంటే, ప్రజలందరూ కూడా బాగుండాలంటే, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే, సంక్షేమంలో అన్ని వర్గాలకు న్యాయం జరగాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా? దానికి రాయదుర్గంలో పసుపు జెండా, తెలుగుదేశం జెండా ఎగరాలని కూడా మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. కాబట్టి ఇంత గొప్ప అభిమానాన్ని చూపించిన మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ, ఇంకా యాభై రోజులు ఎలక్షన్లు ఉన్నాయి. యాభై రోజులు ఎక్కడా తగ్గకోకుండా ఇదే ఉత్సాహంతో, ఇదే ఊపుతో పోలింగ్ రోజు కూడా మీ అభిమానాన్ని చాటి మన లక్ష్యం యాభై వేల పైచిలుకు మెజార్టీని సాధించడానికి మీరందరూ కూడా కంకణబద్దులు కావాలని పేరు పేరున కోరుకుంటూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై Chandrababu Naidu.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.